నెల్లూరు నగరంలోని ఈరోజు వైఎస్సార్సీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో జరిగిన యువత పోరు కార్యక్రమానికి పదిహేను వందలు మందికి పైగా తరలివచ్చిన యువత ఊపి యువత పోరు కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. యువత సమస్యలపై వినూత్న రీతిలో రిక్షా తొక్కుతూ నిరసన తెలియజేసిన యువజన విభాగం జిల్లా అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున. నెల్లూరు ఓల్డ్ జడ్పీ ఆఫీస్ నుంచి కలెక్టరేట్ వరకు యువతకు ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను ఎండగడుతూ సాగిన ర్యాలీ యువత పోరు విజయవంతం కావడంతో హర్షం వ్యక్తం చేస్తున్న యువత.
జై జగన్, జై జగన్, జై జగన్, జిందాబాద్ జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్.
మా అధినాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు జక్కంపూడి రాజా గారు మరియు రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఆదేశాలతో నెల్లూరు జిల్లాలోని నెల్లూరు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన సమన్వయకర్తలు, జిల్లా అధ్యక్షుడు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సూచనల మేరకు, మరి ముఖ్యంగా మా నాయకుడు నెల్లూరు నగర Y S R Congress party incharge M L C Shri Parvathireddy Chandrasekhar Reddy గారి పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు యువత పోరు అనే కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్న యావత్ యువత యువత అందరితో కలిసి విజయవంతం చేయడం జరగ జరిగింది. ఈరోజు ఒక్క పిలుపుతో ప్రతి చోట కూడా, ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి నాలుగు నలుమూల ప్రాంతం నుంచి కూడా ప్రతి ఒక్క యువకులు కూడా తరలి రావడం జరిగింది.
అంత అంత వేల మంది యువకులు భారీ ఎత్తున తరలి వస్తున్నారంటేనే ప్రభుత్వం పట్ల ఎంత వ్యతిరేకత ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత నమ్మకాన్ని ఒక కూడగట్టుకున్నారనేది ఈ విషయాన్ని బట్టి మీకు తెలియజేస్తా ఉన్నా. ఒకటే చేస్తా ఉన్నా, ఈ సంవత్సర కాలం గడిచింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్లోకి వెళ్ళేటప్పుడు మొదటగా గుర్తించే వాళ్ళు యువకులు. యువకులు అంటే ఆశావాహులు కాబట్టి ఉద్యోగాలు ఇస్తామంటే ఆశపడతారనే ఉద్దేశంతో ప్రతి ఎన్నికల ముందు ఆ మేనిఫెస్టోలో ఆయన లక్షల కొద్ది ఉద్యోగాలు ఇస్తాము, వేల కొద్ది వృత్తి ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాడు. ఎన్నికలు అయిపోయిన వెంటనే ఆ మేనిఫెస్టోని చెత్తకుప్పలో పడేసి ఆయన యువకులకి కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వెన్నుపోటు పొడిచే అలవాట్ల భాగంగానే వెన్నుపోటు పడుస్తూనే ఉంటాడు. అందులో భాగంగానే ఈ సంవత్సర కాలంలో ఐదు లక్షలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా ప్రతి ఒక్క నిరుద్యోగ వృత్తి కింద ఒక మనిషికి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఏ ఒక్క నిరుద్యోగి కూడా నిరుద్యోగ వృత్తి ఇవ్వకుండా ఒక్కొక్క నిరుద్యోగికి ముప్పై ఆరు వేల రూపాయలు భాగ్యపడ్డ ఘనత చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.